ఈ భూలోక యాత్ర ఇట్స్ ఎ టెంపరీ జర్నీ మనకు ఇటర్నల్ హోమ్ ఒకటి ఉంది అదే నిత్య రాజ్యము దాన్ని చేరుకోవడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు దాన్ని చేరుకోవడం మన గమ్యం దాన్ని చేరుకోవడమే యొక్క ఆశయమై ఉండాలి ఈ లోకంలో ఉన్నదంతా కూడా మనం యాత్రికులమును పరదేశులము అన్నట్టుగానే జీవించాలి అంతేగాని అన్నీ నావే అన్నట్టుగా ఉంటే మనతో ఏది కూడా మనం చనిపోయిన తర్వాత ఓ పాట రాశాను నేను చాలా కాలంలో ఉన్నప్పుడే నేను సేవలోకి వచ్చిన తొలిది ఆ పాట మీలో చాలా మంది తెలుసు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికి ఆరాటం అనే పాట రాశాను దానిలో ఒక స్టేంజ ఎలా ఉంటుందంటే బంగారు కాసులున్నా పరంజి మేడలున్నా అంతరించిపోయిన భువిలేని భువి రాజులు నాది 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 అని విర్రవీగుచున్నావా నీది అన్న నీ దేహమైనా నీతో వస్తదా నువ్వు చనిపోయిన తర్వాత నీది అనని బంగారం నీతో రాలేదు నీది అనని వెండి నీతో రాలేదు నీది అన్న నీ క్రెడిట్ కార్డులు నీ డబ్బు నీ సర్టిఫికెట్లు ఏదీ రాలేదు ఆఖరి నీది అనుకుని నీ దేహం కూడా నీతో రాల దాన్ని కూడా వదిలిపెట్టాల్సిందేగా దేనికోసం ఈ తాపత్రయాలు దేనికోసం ఈ ఆరాటాలు దేనికోసం ఈ పోరాటాలు అంటే కొన్నిసార్లు అన్నీ మనమే అనుకోవడం ద్వారానే వచ్చిన సమస్యలు ఇవన్నీ జాగ్రత్తమైన దేవుని ప్రజలారా ఈ లోకంలో జీవించినంతకాలం నేను ఈ లోకంలో పరదేశిని యాత్రికుణ్ణి అన్న ఆలోచన కలిగిన ఏ వ్యక్తి కూడా దేనికి డిసప్పాయింట్ అవ కారణం ఏంటో తెలుసా ఒకనాడు మనందరం నిత్య రాజ్యంలో ప్రభుత్వం ఉండాలి దానికోసం మనం పోరా